విను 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 ఇదిగో లేగు, నేను చూపించిన దేశానికి వెళ్ళు, నేను చూపించిన దేశానికి వెళ్ళిన నీవు నీ తండ్రిని, బంధువులను, స్నేహితులను విడిచిపెట్టి నేను చూపించిన దేశానికి వెళ్ళము అని అబ్రహాముతో దేవుడు చెప్పగా, మరి వెళ్ళటం వల్ల వచ్చిన మేలేంటండి అని అంటే, నిన్ను అక్కడ గొప్ప జనముగా చేస్తానన్నాడు. ఏడు ఆశీర్వాదాలు అబ్రహాముకి ఇస్తా ఉన్నాడు. చూడండి, ఏడు మాటలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మొదటిది ఏమని ఇస్తా ఉన్నాడు అని అంటే, ప్రియులారా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను దీవి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం చూడండి. ఒకటి, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఆమె ఏం చేస్తాడట? ఒకటి, ఇప్పుడు ఒక మాట వినాలి. ఏ దేవుడు పిలుస్తున్నాడు, లేచి నువ్వు బయలుదేరి వెళతాయి. అమ్మా, నువ్వు బయలుదేరి వెళతాయి, నేనేమిస్తాను తెలుసా? నేనేమిస్తానంటే నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఒకటి. రెండు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆ, నీ నామమును చేస్తాను. మూడు, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు.